హలో ఫ్రెండ్స్, కొంచెం ఆగండి. ఎందుకంత తొందర గోల్డ్ కొనటానికి? ఒక్కరోజే, నిన్ననే కదా చెప్పారు. అంత ఫాస్ట్ ఎందుకు? మరి ఎప్పుడు కొనాలి, ఏంటి, ఇమీడియట్ కొనేద్దామా లేదంటే కొంచెం ఆగుదామా అనేది ఈ వీడియో సారాంశం. ఎందుకంటే నేను బడ్జెట్ వేస్తే ఇంతవరకు ఎప్పుడు రాంగ్ కాలేదండి. నేను గోల్డ్ కొనుక్కునే విషయంలో కూడా ఎప్పుడు బడ్జెట్ వేసి నేను గోల్డ్ కొంటా. కరెక్ట్ ఎప్పుడు తగ్ తక్కువ ఉంటుందో అప్పుడే కొంటా అండి. చాలామంది కూడా ఈ విషయంలో నా ఫ్రెండ్స్కి పక్కా తెలుసు అది. సో ఈరోజు నేను యూట్యూబ్లో పెడుతున్నా ఇది ఏంటి అంటే, ఎప్పుడు కొనాలి, ఇప్పుడు తగ్గింది కాబట్టి ఇమీడియట్గా పరిగెత్తి కొనాలా లేదా కొంచెం ఆగి కొనాలా, కొన్ని రోజులైనాక తగ్గుతుందా అనేది పూర్తిగా చూద్దాం. దేని మీద ఆధారపడి ఉంటుంది అదంతా కూడా మనం ఇప్పుడు నేను మీకు విశ్లేషణ క్లియర్గా చెప్తాను నేను, ఓకేనా? సో నిర్మలా సీతారామన్ గారు తమ కేంద్ర బడ్జెట్లో మరి గోల్డ్ మీద కస్టమ్ డ్యూటీని తగ్గించారు. నైన్ పర్సెంట్ తగ్గటం వల్ల ఇప్పుడు దాకా ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ డ్యూటీ తగ్గి సిక్స్ పర్సెంట్ అవటం వల్ల గోల్డ్ రేట్ అనేది తగ్గింది. ఇది అందరికీ తెలిసిందే కదా. సో గోల్డ్, ప్యూర్ గోల్డ్, అది ఆర్నమెంట్ గోల్డ్ మీద కాదు, ప్యూర్ గోల్డ్ మీద నాలుగు వేలు అట్లా చిల్లర తగ్గింది. ప్లాటినం ఐదు వేలు అట్లా తగ్గింది, సిల్వర్ మూడు వేలు అట్లా తగ్గింది. సో కరెక్ట్గా ఇప్పుడు ఎంత కాస్ట్ అనేది కరెక్ట్గా మనం ప్యూర్ గోల్డ్ ఎస్టిమేట్ చేయాలి అంటే వన్ అవున్స్కి ఎప్పుడైనా మనం లెక్కేస్తాం. వన్ అవున్స్ అంటే థర్టీ వన్ గ్రామ్స్ అండి, చిన్న కాయిన్ అంటారు అది. సో అమెరికాలో two thousand four hundred dollars, two thousand four hundred change ఉంటుంది అనమాట ఆ కాస్ట్. దాన్ని real metal nine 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 point nine మెటల్లో మనం అప్పుడు దానికి సిక్స్ పర్సెంట్ మనము కస్టమ్ డ్యూటీ వేస్తే ఎంతైతే కాస్ట్ వస్తుందో అన్ అది అసలు ఒరిజినల్ గోల్డ్ కాస్ట్ అనమాట, ఓకేనా? చైనా బాగా గోల్డ్ కొంటుందండి మనకంటే కూడా. అట్లాగే మన దేశం కూడా యుఎస్ఏలో ఉన్న రిజర్వ్ గోల్డ్ని మనం తెచ్చుకోగలిగామన్నమాట. రిజర్వ్లో ఉన్న గోల్డ్ని మన భారతదేశం తెచ్చుకోగలిగింది. ఇవన్నీ కారణాలు అన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ఈ కస్టమ్ డ్యూటీస్ తగ్గించటానికి కారణాలు ఏంటి అంటే కనుక స్మగ్లింగ్ అనేది తగ్గించటం. సో ఇంత కస్టమ్ డ్యూటీ ఉండేసరికి ఏముంది, ఈ బాగా స్మగ్లింగ్ అనేది జరుగుతుంది. అంటే చూడండి, ఇప్పుడు పదిహేను పర్సెంట్ మనకి డ్యూటీ ఉంటే కనుక ఒక తులం బంగారానికి లక్ష రూపాయలు,
కేజీ బంగారానికి పదిహేను లక్షలు వస్తుంది.
అందుకని స్మగ్లింగ్ ఎక్కువగా జరుగుతుంది. సో దాన్ని కంప్లీట్గా అరికట్టాలని చెప్పి ఈ కస్టమ్ డ్యూటీని సిక్స్ పర్సెంట్గా చేసిందనమాట గవర్నమెంట్. ఇజ్రాయెల్ కూడా హమాస్ మీద దాడులు తగ్గించింది. ఎప్పుడైనా ఏమవుతుందంటే ఈ వార్ జరిగేటప్పుడు బంగారం ఎక్స్చేంజ్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని ఇచ్చి వెపన్స్ తీసుకుంటారనమాట. సో ఎప్పుడైతే ఎక్కడికక్కడ ఇట్లా కామ్ అవటం వల్ల, పుతిన్ కామ్ అవటం, వీళ్ళందరూ కామ్ అవటం వలన ఏమవుతుంది అంటే బంగారం రేటు కూడా తగ్గుముఖం పడుతుంది. ఇప్పుడు అర్థమైంది కదా. సో ప్రపంచ దేశాల శాంతి కూడా ఈ గోల్డ్ ప్రైస్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఆల్మోస్ట్ అంత అప్స్ అండ్ డౌన్స్ అంతా కూల్ అయిపోయినాయి ఈ పాటికి. సో ఎప్పుడైనా మనము ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా గోల్డ్ కొనుక్కోవాలంటే ఆర్నమెంట్ కొనుక్కుంటే ఏంటంటే ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేస్తే మనకి ఫైవ్ టు టెన్ పర్సెంట్ అనేది వేస్టేజ్ ఉంటుంది కదా. అలాగే అలా కాకుండా ప్యూర్ గోల్డ్ ప్యూర్ గోల్డ్ అని అడగాలంటే బ్యాంక్ గోల్డ్ అని అడగాలండి. బ్యాంక్ గోల్డ్ అనగానే వాళ్ళకి తెలిసిపోతుంది. మామూలుగా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కూడా ప్యూర్ కాదు, దాన్ని ఏమనాలి అంటే బ్యాంక్ గోల్డ్ అనాలంటే nine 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 point nine percent pure bank gold కావాలి అంటే కొంచెం ఎక్కువ కాస్ట్ వేసుకున్నా మనకు అది ఇస్తారు. అది కొనుక్కొని మనం పెట్టుకుంటే కనుక ఎప్పుడు ఆర్నమెంట్ కావాలంటే అప్పుడు చేయించుకుంటే అది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అలాగే మనం తొందరపడకుండా, ఎందుకు తొందరపడొద్దు అంటున్నానంటే ఇప్పుడు గోల్డ్ మీద చాలా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా పెరుగుతుందే కానీ తగ్గదని చెప్పి ఇయర్స్ టుగెదర్ చాలా పెద్ద మొత్తాల్లో గోల్డ్ని ఇన్వెస్ట్ చేసి పెట్టారు. సడన్గా పడిపోయేసరికి వాళ్ళకి గుండెలు పగిలిపోతాయి, అంతే కదా ఎవరికైనా పాపం. సో వాళ్ళు ఇంకా ట్రోమాలోనే ఉంటారు. ఎందుకంటే ప్యూర్ గోల్డ్ మీద నాలుగు వేలు తగ్గిందంటే it's not a joke. మనకి వినియోగదారులకి, స్వర్ణకారులకి, ఇట్లా వీళ్ళందరికీ కూడా సంతోషకరమైన విషయం మహిళలకి. కానీ ఎవరైతే నిల్వలు పెట్టారో వాళ్ళకి మాత్రం ఇది చాలా కష్టతరం. అందుకని త్వరగా ఆ నిల్వల్ని బయటకు తీయరు, కొంచెం టైం తీసుకుంటారు వాళ్ళు కూడా. కొంతమందికి ఏంటంటే డబ్బు అవసరమైనప్పుడు మెల్లిమెల్లిగా ఇంకా కొన్ని రోజులు చూస్తారు, ఇలాగే ఉందంటే సరేలే తీద్దామన్నట్టుగా తీస్తారు, లేదా డబ్బు అవసరమైనప్పుడు గోల్డ్ తీస్తారు. అందుకనే పడగానే వాళ్ళు గోల్డ్ నిల్వల్ని తీయరు, ఉన్న గోల్డ్ తోటే చేయాలి. సో నిల్వ ఉన్నాయన్నీ తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది, గోల్డ్ ప్రైస్ అనేది తగ్గ అంటే అవైలబిలిటీ ఎక్కువగా వచ్చేసరికి కొంచెం తగ్గుతుంది. అందుకని ఈ వీడియో మొత్తం విశ్లేషించినాక నేను చెప్పేది ఏంటి అంటే ఒక one week, ten days or fifteen days ఆగారు అంటే ఖచ్చితంగా ఇదేంటంటే ups and downs up and downs తగ్గి మ్యాక్సిమం తగ్గుతుంది. ఇన్ కేస్ పెరిగిందే అనుకో ఎక్కువ పెరగదు, యాభై రూపాయలు అట్లనే పెరుగుతుంది. తగ్గితే మాత్రం బాగా తగ్గుతుంది. సో బెటర్ ఇమీడియట్గా వెళ్ళి దాడులు చేసేసి షోరూముల మీద దాడులు చేయకుండా ఒక వన్ వీక్ వెయిట్ చేయండి, మీరు మంచి ప్రైస్లో మీ గోల్డ్ లభిస్తుంది అని నేను ఏమంటారంటే విశ్లేషించాను అనమాట, టోటల్ అంతా స్టడీ చేసి. బట్ ఏంటంటే నా స్టడీ ఇప్పటిదాకా రాంగ్ కాలేదండి. సో నా వ్యూవర్స్కి నేను చెప్పే సలహా ఇదే, కొంచెం వెయిట్ చేయండి, ఒక one week to ten days తర్వాత మీరు కొనే గోల్డ్ కొనుక్కోండి, చక్కటి ధరలో మీకు వస్తుంది. ఓకేనా?